ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. పేతురుకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, సర్వశక్తిగల దేవుడు సశరీరుడుగా ఈ లోకమునకు దిగివచ్చాడు. ఎందుకంటే ఆయనను పోలి మనము నడుచుకోవాలని ఆయన ఈ భూమి మీద ఒక మనుష్యుని రూపములో మనతో కూడా నడిచాడు. మనము ఆయన అడుగుజాడలయందు నడుచుటకు మనకు మాదిరికరముగా ఉంచిపోయెను. ఆయన ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి సమస్త భారములను తన మీద వేసుకొని ఆయన మన కొరకు బలిగా మారాడు. ప్రియులారా, దేవుడు మనలను తన ప్రత్యేకమైన ప్రజగా ఉండుటకు పిలిచినప్పుడు మంచి చేసి బాధలు అనుభవించడము కూడా పిలుపులో ఒక భాగమే. ఈ విధముగా బాధలు అనుభవించిన వారిలో క్రీస్తే గొప్ప ఉదాహరణ. ఆయన మంచి తప్ప మరేది చేయలేదు గాని మనందరికంటే ఎక్కువ బాధలు అనుభవించి మనము తన అడుగుజాడలయందు నడుచుకున్నట్లు మనకు మాదిరి ఉంచిపోయెను. శ్రమలో ఓర్పు అనేది విధేయత ద్వారా రావాలి. తప్పిదాలు చేసినందున దెబ్బలు తిని ఓర్చుకుంటే అది గొప్ప కాదు గాని మంచి చేసి శ్రమలకు బాధలకు గురి అయి ఓర్చుకోవాలంటే దానికి ఎంతో విధేయత, దీనత్వము కావాలి. ప్రియులారా, యోబు భక్తుడు ఏ తప్పు చేయకపోయినా శ్రమల పాలైనాడు. కాని ఎంతో ఓర్పుగా ఉండి ఒక్క మాట దేవునికి వ్యతిరేకముగా మాట్లాడక తన విధేయతను, యథార్థతను చూపించాడు. అదే దేవుని దృష్టిలో మెచ్చుకోతగినదిగా మారినది. అదే విధముగా ఏ తప్పు చేయకపోయినా యోసేపు 13 సంవత్సరాలు తీవ్రమైన శ్రమల పాలయ్యాడు. కాని ఎంతో ఓర్పుగా ఉండి ఒక మాట దేవునికి వ్యతిరేకముగా మాట్లాడక దేవుని బలిష్టమైన చేతి క్రింద దీనుడుగా నిలిచి తన విధేయతను, యథార్థతను చూపించాడు. అందును బట్టి యోబును, యోసేపును దేవుడు బహుగా విస్తారముగా ఆశీర్వదించాడు. మీలో ఎవడును నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవాడుగా గాని బాధననుభవింప తగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచవలెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, క్రైస్తవుడైనందుకు బాధలు అనుభవించడం అదొక గొప్ప ధన్యత.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్న వచనము ప్రకారము ప్రభు తన శిష్యులతో చెప్తున్న మాట, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. అనేకులు ఆత్మీయంగా కాకుండా అక్షరార్థముగా ఈ మాటలు అర్థము చేసుకుని కొయ్య సిలువను భుజాల మీద మోస్తున్నారు. మరికొందరైతే సిలువ వేయించుకుంటున్నారు. నీవు సిలువను మోసినా సిలువ వేయించుకున్నా నీకు గాని ఈ లోకములో మరెవరికి గాని ఎంత మాత్రము ప్రయోజనము లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ సిలువ శ్రమకు సాదృశ్యముగా చెప్పబడినది. సిలువనెత్తుకోవడం అంటే ఆయన కొరకు శ్రమ పడుతూ శ్రమలలోనైనా సరే ఆయనను వెంబడించగలగాలి. అపోస్తలుడైన పౌలు పరిశుద్ధ లేఖన భాగాల్లో చెప్పిన మాట, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. పౌలు క్రీస్తును పోలి నడుచుచున్నాడట. తన వలె పౌలు క్రీస్తును పోలి నడుచుకున్నాడు. తన వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా క్రీస్తును పోలి నడవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. అనగా క్రీస్తు మాదిరిగా ఉంచి వెళ్ళిన శ్రమలు అనే అడుగు జాడల్లో ఆయన నడుస్తున్నాడు. అవును, అందుకొరకే మనము పిలువబడ్డాము. అంతము వరకు సహించగలిగితే నిత్యమైన ఆనందాన్ని అనుభవించగలుగుతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తులో ఉన్న ప్రేమ ఆయన యొక్క పిల్లలమైన మన హృదయాలలోనికి వచ్చినప్పుడు ఆయనను పోలి నడుచుకుంటాం. ఈరోజు దేవుడు తన దైవికమైన ప్రేమతో మిమ్మల్ని నింపుచున్నాడు. మీరు కూడా దేవుని ప్రేమతో నింపబడిన వారై ఒకరి భారములను మరొకరి భరించవలనని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఆయన మిమ్మును యేసు క్రీస్తు అడుగుజాడలలో నడిపిస్తాడు. దేవుడు మనకు అనుగ్రహించిన కృప మహా ఆశ్చర్యమైనది కాబట్టి మిమ్మును తన ప్రేమతో నింపుతాడు. మీరు ఆయన దైవికమైన ప్రేమను పొందుకొనినప్పుడు ఇతరుల భారమును భరించుటకు ఆయన మీకు శక్తిని దయచేసి మిమ్మును ఆయన హస్తములతో ఎత్తి పట్టుకొని తన అడుగుజాడలయందు నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, ఇతరులకు దీవెనకరముగా మార్చి దేవుడు మిమ్మును ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన నడతను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, మా యొద్దనున్న సమస్తమును మీకు సమర్పించుకొనుచున్నాం. మా బలహీనతలన్నీ నీ చెంతకు తీసుకొని వచ్చున్నాం. నీ వాక్యము ప్రకారము మేము కూడా మిమ్మను పోలి నడుచుటకు మాకు సహాయము చేయము. దేవా, మా పాపములన్నిటినీ నీ సిలువకు సమర్పించుకొనుచున్నాం. నీ రక్తము ద్వారా కడిగి మమ్మలను పరిమళ వాసనగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను దీవించి ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని దినాన్ని దర్శించి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.